ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి, చూస్తున్నారు కదా సైజు కూడా ఏమాత్రం ఉన్నాయో, బిగ్ సైజులతో ఉన్నటువంటి కిలాపి కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు ఇక్కడ కాడిపోయినా?
రేటు ఒకటి యాభై చెప్పినాము.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏనా పళ్ళైతే కలిపినాయి అంటారా అన్నీ?
అన్నీ వేసినాము.
భరోసా ఏం చెప్తారు గెలాలకైతే?
గెలలకు భరోసా, ఏ పనికైనా గ్యారెంటీ.
సేద్యానికి ఏ పనికన్నా నమ్మకంగా పోతాయంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష మరైనా
లక్ష్మారు వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఏనా ఒకవేళ రైతులు వస్తే ఏనా కుడి పక్కన ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తాం సార్.
అది కూడా మాట్లాడచ్చు రేట్ వస్తే.
ఏమైనా
మీ నెంబర్ చెప్పండి.
nine zero five two five two two five zero five two two five zero six.
Nine zero five two five two two five last zero six అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. కుడిపక్కలకైనా మంచి సైజు ఉంది ఎద్దు అయితే కనిపిస్తుంది మనకు కూడా. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.